హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం చూడండి ఎలా వస్తుందో, దంచి కొడుతుంది వర్షం అయితే, చాలా భారీగా వస్తుంది వర్షము. మా బట్టలన్నీ నానిపోయినాయి, కొన్ని అన్ని తీసేసినాను. ఈ ప్యాంట్లు అయితే మిగిలిపోయాయి, ఇంకా నానిపోయాయని నేను తీయలేదు. దంచి కొడుతుంది వాన అయితే వర్షం. మాది మునుగు చెట్టు, కోతులేమో పైకి వచ్చినట్లున్నాయి, అక్క కదిలిస్తుంది. అబ్బా వర్షం అయితే ఫుల్ వాన, బట్టలు నానిపోయినాయి మావి. రోజు డైలీ వానే అండి అనంతపురంలో. మిద్దె పైకి అయితే నేను వచ్చాను, వర్షం అంతా తగ్గిపోయింది ఇప్పుడు. ఫుల్ వాన. అక్క కోతులేవా, ఏం చేస్తున్నావు? ఇంత వాన వస్తుంది. సామాన్లు
సామాన్లు కడుగుతాను. వస్తున్నాయి చూడు, దిగొస్తున్నాయి. రాత్రి ఇబ్బంది కాదు. మళ్ళీ
మంకీ.
అబ్బా వస్తావు అట్లే.
ఇప్పుడే వర్షం వచ్చి క్లైమేట్ అయితే సూపర్గా ఉంది అంత వాతావరణం. ఏం బట్టలు అన్నీ అట్లే ఉన్నా ఇంకా పిండలేదా?
ఉండాలి.
పిండల్లా ఇంకా ఇంకేం పని లేదు, పని అంతా అయిపోగొట్టేసుకున్నావా?
పూజ
పూజ చేయాలా? ఇప్పుడే మిద్దె పైకి వచ్చాను, వర్షం బాగా వచ్చింది కదా.
సూపర్.
స్కూల్ దగ్గర పోలేదా పాప దగ్గరికి?
పోతాను, ఇంకా టైం ఉంది. టైం అయితే అదాక బట్టలు.
ఏం బట్టలు నాన్న అక్కడ అనిత అన్నాక మా ఫ్రెండ్ బట్టలు ఆరేసింటే బట్టలు అన్నీ నానిపోయాయి అని అంటుంది అక్కయ్య. Okay bye.